కేసీఆర్ వస్తే వీళ్ళ కష్టం. నల్గొండ పార్లమెంట్ సమీక్షలో కేటీఆర్ 16 రోజులు 17 నియోజకవర్గాలు ముగిసిన బీఆర్ఎస్ పార్లమెంట్ సమీక్షలు 10 నుంచి 11,000 మంది అభిప్రాయాలు తీసుకున్న పార్టీ తమ ఒపీనియన్ తీసుకోవడం పైన కేడర్లో సంతోషం. ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీ సమీక్షలు కూడా ఉంటాయన్నమాట. అంటే మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాల సమీక్షలు కూడా ఉంటాయి. మంచి నిర్ణయం తీసుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ. అంటే అదొక సామెత ఉంటుంది, ఒక కోట్ ఉంటుంది, గెలిచి చూస్తే ప్రజలకు దూరం అవుతారంట, ఓడిపోయి చూస్తే ప్రజలకు దగ్గర అవుతారంట. సో వీళ్ళు ఓడిపోయిన తర్వాత చాలా ప్రజలకు దగ్గర అవుతా ఉన్నారు, ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటా ఉన్నారు, కింది స్థాయి క్యాడర్ నుంచి మరీ ముఖ్యంగా. ఎందుకంటే పై స్థాయి క్యాడర్కి కింది స్థాయి క్యాడర్కి చాలా మధ్య పెద్ద అగాధం ఉన్నది. ఈ అగాధాన్ని పూడ్చుకోవడం కోసం వాళ్ళతో కాలే, వాళ్ళకి ఎంతసేపు అధికారం కూస్తున్నారు కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యేలు వాళ్ళ కళ్ళు కావరం ఎక్కి ఎక్కడ కూడా కిందోళ్ళు కనపడలే. మళ్ళీ అక్కడ కూడా సేమ్ క్యాస్ట్ ఈక్వేషన్లు, రకరకాల ఈక్వేషన్లు పనిచేసినాయి. ఎవడుంటే తనవాడు, మనవాడు, మన వాళ్ళే, మన బంధువులే, మన బలగమే ఉండాలనేటువంటి ప్రయత్నం చేసారు. కానీ ఇప్పుడు ఒక మంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నము సక్సెస్ అవుతుంది 100%. ఆ విధంగా ముందుకు పోతే బాగుంటుంది. కానీ కింది స్థాయి నుంచి అభిప్రాయం తీసుకోవడమే కాదు, వాళ్ళ అభిప్రాయంలో అట్లీస్ట్ 50% అన్నా అమల్లో పరచాలి. ఇప్పుడు ఏ నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు ఉంటాయి. అంటే మెయిన్గా ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి పొగరు వల్లనే జరిగేటువంటి వ్యవహారం ఇదంతా. ఎక్కడ కూడా బేసిక్గా మీరు చూస్తూ ఉంటే గ్రామాల్లో కేసీఆర్ మీద పెద్దగా ఎక్కడ వ్యతిరేకత లేదు, కొంతమంది యువకుల లోపల, కొంతమంది వీళ్ళ లోపల తప్ప. కానీ ఎమ్మెల్యే వీళ్ళ మీద తీవ్రమైనటువంటి అసహనము, తీవ్రమైనటువంటి కోపం ఉండేది. మరి ఇంత చెప్తున్నారు, ఒక్క జగదీష్ రెడ్డి ఒక్కడ ఎందుకు గెలిచిండు నల్గొండలా? ఇప్పుడు ఒక్క జగదీష్ రెడ్డి ఒక్కడ ఎందుకు గెలిచిండు? ఎందుకు అంటే అక్కడ డెవలప్మెంట్ కనపడతా ఉంది, ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా. నాకు తెలిసి మన నల్గొండ జిల్లాలో మొత్తం ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలలో రోజుకు 14-15 గంటలు ప్రజల్లో ఉండేది ఒక జగదీష్ రెడ్డి. ఎప్పుడు పోయినా ఎవరితో పోయినా అర్ధ గంటకు పైగా మాట్లాడతాడని చెప్పి అనేటువంటి మాట అక్కడ ఉన్నటువంటి సూర్యాపేట నేను ఏదైతే పబ్లిక్ వాయిస్కి పోయినో అప్పుడు వచ్చినటువంటి మాట అది. సో నిజంగా అంటే కష్టపడితే ప్రజలు గెలిపించుకుంటారు. అన్నిసార్లు అంతమంది ఓడిపోయినా ఆయన ఒక్కడే ఎందుకు గెలిచిండు? మరి ఎంత సునామీ వచ్చింది, కాంగ్రెస్ సునామీ మొత్తం ఈ సౌత్ మొత్తం ఈ బెల్ట్ అంతా ఊడ్చుకపోయింది. 14 నియోజకవర్గాలు పాలమూరులో ఉంటే 12 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలిచింది. 12 నియోజకవర్గాలు నల్గొండలో ఉంటే 11 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలిచింది నల్గొండలో. ఈ ఖమ్మంలో కూడా 10కి 9 కాంగ్రెసే గెలిచింది. వరంగల్లో కూడా 12కి 10 కాంగ్రెసే గెలిచింది. అంటే ఈ బెల్ట్ మొత్తము ఇంత మెజారిటీగా వన్ రిజల్ట్స్ వచ్చినా కానీ కేవలము మరి పనిచేసేటువంటి వాళ్ళను ఎందుకు గెలిచిర్రు అంటే అక్కడ వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. అది తీర్చినా తెలిసిన పక్కన పెట్టు, ముందైతే వాళ్ళ మాటలు విన్నాడు, వాళ్ళకు ఒక గౌరవం ఇచ్చిర్రు, నన్ను గెలిపించినటువంటి ప్రజలకు మనం అందుబాటులో ఉండాలనేటువంటి ఆ పని చేసిర్రు కాబట్టి వాళ్ళని వరుసగా 3 సార్లు గెలిపించుకుంటూ వచ్చారు.
కానీ మన ఎమ్మెల్యేలు అట్టు ఉంటారు కొంతమంది. ఇక వీళ్ళందరూ ఏంటంటే గెలవంగానే ఇక కార్లో కూర్చొని బాయ్ బాయ్లు చెప్పుడు, ఆయాలు చెప్పుడు, అద్దాలు చెప్పుకొని పోవుడు. సో కాబట్టి అట్లాంటి ఎమ్మెల్యేల నుంచి ఎవరైతే ఓడిపోయారో ఆ బ్యాచ్ని, ఆ స్క్రాప్ను పక్కన పెట్టారు. ఏం కాదు, ఇప్పుడు ఆయన వల్ల పెద్దగా ఏమి ఒరిగేది ఏం లేదు. ఇప్పుడు ఓడిపోయినటువంటి స్క్రాప్ ఉంది కదా, ఆ స్క్రాప్లో పనికొచ్చే వాళ్ళనే పట్టుకోరు, పనికిరాని ఆ బ్యాచ్ని మొత్తం పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అగ్రెసివ్గా యంగ్స్టరు ఎవరైతే ఇప్పుడు ఈడ కార్యకర్తకు ఆపద వచ్చింది అంటే ఇమ్మీడియట్గా ఆడికి పోయేటోళ్ళని పట్టుకోరు. కానీ ఇక లేవలేని వాళ్ళని ఆయన ఇవాళ చెప్తే 2 రోజులకు వస్తాడు, ఆయన ఆ నుంచి డొల్లుకుంటే వరకనే 2 రోజులు పడుతుంది. సో కాబట్టి ఇట్లాంటి వాళ్ళని దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.